నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే ఎడినిమ్స్ అండి. ఎడినిమ్స్ మనం ఎప్పటికప్పుడు కటింగ్ చేస్తే దాని ఆకారం మరింత అందంగా ఉంటుందండి. కటింగ్ చేయకపోతే ఏమవుతుందమ్మా అంటే ఏమీ కాదండి, మనకి కావలసిన ఆకారం కావాలి అంటే కటింగ్ చేసుకుంటే మరి కాస్త కొమ్మలు రావటం వలన గుబురుగా వచ్చి ఎక్కువ పూలు పూస్తుంది. చాలామంది ఒక కొమ్మ ఎటారు ఎదిగిపోతుందండి, అక్కడ 4 పువ్వులు పూస్తుంది. కానీ నాకు ఈ చెట్టు అయితే మాత్రం నేను ఎలా కావాలో అలా మాత్రమే దీన్ని అలంకరణగా మార్చుకుంటానండి. ఇప్పుడు ఇంతవరకు బాగుందండి, ఇక్కడి నుంచి బాగోదండి. ఎందుకంటే ఇవి ఇలా పెరిగి అలా పెద్దదవుతుంది. మన చిన్న కుండీ అండి, ఇంత పెద్దది అయిందనుకోండి, అది చిన్న గాలికి కూడా ఇలా పడిపోవటానికి అవకాశం ఉంది. అలానే మీకు ఎడినిమ్స్ గురించి కొన్ని తెలియని రహస్యాలు కూడా చెప్తాను ఈ వీడియోలో, జాగ్రత్తగా వినండి. అయితే ముందుగా మనం మన తోటలో ఒక జామకాయి, ఒక 2 నేరేడుకాయలు ఉన్నాయండి. ఇది ముట్టుకోకుండా మనం అవి కోసుకుని తినేసి అప్పుడు దీని సంగతి చూద్దాం, ఓకేనా? వచ్చేయండి. ఇదిగోనండి, మొన్న నేను మీకు 5 కాయలు చూపించా, అందులోంచి 2 కాయలు కోసుకున్నా. ఇంకా 3 ఉంటాయి కదా, మరి ఇంకోటి ఏది? ఒకటైతే ఆంపట్టు పట్టేశానండోయ్. పైకి వస్తూ ఉంటాను కదండి, వచ్చినప్పుడు ఒక కాయ కోసుకుని తినేసా. అయితే అప్పుడు ఫోన్ అయితే తీసుకురాలేదండి, మీకైతే చూపించలేదు. కాయ చూసారా ఎంత బాగుందో? ఒక కాయ కోసుకుందామా? అదే కోసుకుందాం. చూసారా, వావ్, బాగుంది కదా? ఉంటుందండి లేత గ్రీన్, కానీ మనకి పండు అయ్యేటప్పటికి ఫుల్ వైట్ వస్తుంది. బాగా ముగ్గేటప్పటికి లైట్గా చూసారా, లైట్ పింక్ అయితే వస్తుంది. కొన్ని పళ్ళు కానీ అండి మనకి మామూలు నేరేడు కొంచెం వగరుందండి, ఇది అస్సలు వగరలేదండి. నిజంగా బంగారు తల్లి. ఈ రోజుల్లో మనకు ఒక కాయ ఇచ్చిందంటే చాలా హ్యాపీ అండి. ఒకటి కాదండి, 5 కాయలు ఇచ్చింది. మరి మీకు ఎట్టకుండా నేను తినేస్తున్నాను. అలాగే మనకి సంతోషంగా ఆనందంగా డ్రాగన్ ఫ్రూట్ కాసిందండి. మరి ఇంకా కాస్తే బాగున్ను. మరి మొదటి సంవత్సరం కాదండి, వచ్చే సంవత్సరానికి కాస్తుంది. అలానే మన తోటలో చూసారా యాపిల్ బీర్ అండి, ఇది కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా కొన్ని కాయలు ఉన్నాయి. వచ్చే సంవత్సరం ఎక్కువైతే కాస్తుందండి. Thank you తల్లి. మరి మన తోటలో జాంకాయ కూడా ఉందండి, ఒకటి కోసుకుందాము.
ఎక్కడైతే ఇదే చెట్లు వేస్తున్నానండి. వచ్చాక ఎవరన్నా వ్యవసాయంలోకి ఇద్దాము. నాటేసాను. మరి యాపిల్ బీర్ కూడా ఉందండి. యాపిల్ బీర్ని ఊయ్ కోసడిపోయింది. మన తోటలో జాంకాయలండి, చూసారా? ఇంకా మనం కోసేద్దామండి. ఇదిగోనండి కాయ అయితే ఇలాగుంది. మరొక కాయ ఉంది, కోద్దాము. మరో చెట్టు ఉంది. ఇంత లోపలికైతే ఉందండి, చూసారా? ఇదొక కాయ, ఇదొక కాయ, రెండు కాయలు కోసుకున్నాం కదా. కలర్ అయితే ఎంత బాగుందో, ఇంటి ముందుకి అలా కనిపిస్తూ ఉందండి. మరి ఈ పత్తి మందారాన్ని ఒక్క పువ్వు కోసుకుని తల్లో అయితే ముడుచుకుందామా? బాగుందా? ఈ జాంకాయలనైతే మనం పక్కనైతే పెట్టేద్దామండి. ఎందుకు నేను ముందుగా ఇవన్నీ కోస్తున్నాను అన్నది మీకు వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఎడినిమ్స్ అండి, ఎడినిమ్స్ కానీ తర్వాత మనకి కొన్ని రకాల మొక్కలు ఉన్నాయండి. చాలామంది కొన్ని రకాల మొక్కల్ని వెయ్యకూడదు అంటానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయి. అది ఏంటంటే, బాగుందా? మనకండి కొన్ని రకాల మొక్కలు విషపూరితమైన మొక్కలై ఉంటాయి. అవి వాటిల్లో మనకి గన్నేరు ఒకటి అండి, కరివేరు ఒకటి, మనకి ఎడినిమ్స్ కూడా ఆ కోవకు చెందిందేనండి. ఇది పిల్లలు ముట్టుకుని కానీ ఈ ఆకు తినటం కానీ చేయకండి. ఈ ఆకు ఎప్పుడైనా కోసినా పాలు కారినప్పుడు చేతులు పెట్టినా అది నోటికి తగలకూడదు. అందుకని నేను ఇప్పుడు కాయలైతే అవన్నీ నేను సర్దుకుని వచ్చి వీటి పని అయితే చేస్తున్నాను. ఇంతవరకు ఓకేనండి, బాగుంది. మరి ఇక్కడి నుంచి ఇది అందంగా తీరాలి అంటే మనం కట్ చేస్తేనే మంచిదండి. ఇది సరైన సమయమే. మనం వేసవి వచ్చేసరికి బాగా పువ్వులు పూస్తాయండి. ఇప్పుడు పూస్తాయి కానీ తక్కువగా పూస్తుందండి. వర్షాకాలం వెళ్ళిపోయింది అన్నాక మాత్రమే మనం వీటిని కొయ్యాలి. ఎందుకంటే వర్షానికి పాడైపోతూ ఉంటుంది. అలానే ఇది డెటాల్ ఉంటే డెటాల్ అండి కలబందని రుద్దేస్తాము. లేదు అంటే మనం గ్యాస్ మీద ఒక్క కాలుపు కాల్ చేసుకుంటే సరిపోతుంది. మనం గార్డెన్లో మనకి అది ఉంటుంది కాబట్టి, గార్డెన్లో మనకి కలబంద ఉంటుంది కాబట్టి ఇది ఇంకా సులువండి. వీటిన్నిటినీ కూడానండి మనం నాటేసుకోవచ్చు. కానీ ఇవి నాటుకుని నేను చాలామందికి ఇవ్వటం జరిగిందండి. నా దగ్గర వైట్ ఉండేదండి, చనిపోయింది. వాటర్ ఎక్కువైతే చనిపోతాయండి ఇవి. దీనికి ఎక్కువ నీళ్ళు అయితే ఇవ్వకూడదు. కానీ జీరో మెయింటెనెన్స్ అండి, చాలా సులువు. మన అక్క చెల్లెలు అందరికీ తెలుసు. దీని స్టోరీ కూడా చాలా విచిత్రంగా జరిగిందండి. మన ఇంటి వెనక వీధిలోనండి బయట పారేశారండి ఒక కుండీలో. ఒక అద్దెకునేవాడు ఒక తమ్ముడు. తమ్ముడు నువ్వు అది మట్టేసి లోపల పెడతావా లేకపోతే నాకు ఇచ్చేస్తావా అని అడిగాను. అది ఇంటిగాలో ఇది కూడా కాదు, ఎవరో అద్దెకున్న వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారట. అంటే దీని అందాన్ని తెలియక నేనేమో అండి మొదలు చూసండి, మీకు దగ్గరగా చూపిస్తాను. దీన్ని చూసండి నేను ఇష్టపడ్డానండి. నాకు చెట్టు అంటే ఇష్టం కాదండి. ఈ మొదలు చూసారా ఎంత బాగుందో, ఒక అమ్మాయి ఆకారంలో ఉంది కదా, అందుకు నాకు ఇష్టం అండి. ఇదేదో పువ్వు పూసాక ఇది ఏం కలరో తెలుసుకుని మనకి లేని కలర్ అయితే ఉంచుతానండి. ఉన్నదైతే మాత్రం ఎప్పుడు ఉండేదైతే తీసేస్తా. ఏమైనా కొత్త రకాలైతే మాత్రం ఎవరన్నా మన గార్డెన్కి వస్తారు కదండి, వాళ్ళకి ఇవ్వటానికి ఉంటుందని అలా ఉంచుతానండి. ఇది దీన్ని చూసి ఇష్టపడ్డానండి. నువ్వు ఇంతే మట్టి అండి, ఇంతే మట్టి. నువ్వు ఇది అది కొంటే తెలుసునండి వాళ్ళకి దీని విలువ ఏంటో, వాళ్ళకి తెలియదు. మొక్కలు ఇష్టం లేని వాళ్ళకి దేని విలువ తెలియదండి. ఇది మనకి పెద్ద ఆయిల్ టిన్లో హాఫ్ అండి, ఇది సరిపోతుంది. అయితే నేను ఎప్పటికప్పుడు ఇలా కోసేస్తూ ఉంటానండి. కోసేస్తూ ఉంటే మనకి చక్కగా చిగుర్లు అయితే వస్తూ ఉంటాయి. దీనికి మనీ మనం కలబంద రాసేస్తే సరిపోతుంది, లేదా పసుపు, దాల్చిన చెక్క పౌడరు, ఇందులో ఏదైనా పర్వాలేదండి. మనం ఇది కోసి చక్కగా మనం నాటుకోవచ్చు. అయితే చాలామంది అండి ఇది నాటేటప్పుడు బతకట్లేదు అంటున్నారండి. దీనికి ఒక చిన్న చిట్కా ఉందండి. మనం ఇది కోసేస్తాం కదండి, ఇలా క్రాస్గా కోద్దామండి. ఇలా క్రాస్గా కోస్తే వర్షం వచ్చినా ఇలా జారిపోతుంది. అలానే ఇది కూడానండి, ఇది మనకి చూసారా పాలు వచ్చింది కదా, ఇవి ఆరాలండి. చక్కగా ఒక రోజు కానీ 2 రోజులు కానీ ఆరనిస్తే చక్కగా పెరుగుతాయండి, బతికేస్తాయండి. మనం మట్టి తేమగా అంటే మట్టిలో నీళ్లు వేసి ముందు వీటిని నాటేస్తామండి. నాటేశాక అప్పుడు మనం 2 రోజులు 3 రోజుల వరకు కూడా నీళ్లు పోయకుండా అలా ఉంచేయాలి. బంగారు తల్లి, నీకు మంచిగా ఫుడ్ ఇస్తాను, ఏం బాధపడకో, నిన్ను అందంగా అలంకరిస్తున్నాను. మరి అందంగా ఉండాలి కదా, నిన్ను పోటీలకు పంపిస్తా, అందుకే అందంగా తయారు చేస్తున్నా, ఓకేనా?
నాకు ఇది ఇప్పుడు మనం ఇంకా పెరిగిపోయింది అనుకోండి, ఇంకా అందంగా ఉండదండి. ఇలా ఉంచటం వలన అందంగా ఉంటుంది. నేను చాలా మొక్కలు నాటాను. వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక్కొక్క చెట్టు ఇవ్వటం, ఉన్న రంగులు ఉన్న రకాలే మనకు వద్దండి. మనం ఒకరికి ఇచ్చామనుకోండి, మరొకరి దగ్గర నుంచి మరో రంగు తెచ్చుకోవచ్చు. అలానే ఎడినిమ్స్ అండి, నేను ఎడినిమ్స్ అంటు కట్టానండి, అన్నీ బాగానే కట్టానండి. కానీ చిన్న మిస్టేక్ చేశాను, దానివల్ల నాకు బతకలేదు. లేదంటే ఎడినిమ్స్ ఈ పాటికి నేను అంట్లయితే తయారు చేద్దునండి. ఆ మిస్టేక్ ఏంటి అన్నదే నాకు అర్థమయ్యింది. ఇప్పుడు చేద్దాం. మీకు మరో వీడియోలో నేను కడతానండి. కట్టి అది మీకు సక్సెస్ అయితే ఓకే, ఇంతకంటే హ్యాపీ ఉండదు కదండి. మన దగ్గర ఒక ముద్ద ఉంది, దాని నుంచి ఒక కొమ్మ తీసుకుని మనం అదే చెట్టుకి ఇంకో కొమ్మ ఉందండి, ఆ కొమ్మకి కడదాం. ఇప్పుడు మనకి ఇక్కడి నుంచి కొమ్మలు వస్తుంటాయండి. ఆ వచ్చిన ప్రతి కొమ్మని కూడా మనం జాగ్రత్తగా పెంచితే మంచిగా అందమైన బొకేలా తయారవుతుందండి. చూసారా మా బంగారు తల్లి ఎంత అందంగా ఉంటుందో మీకే చూపిస్తాను. ఎంతో కాదండి, ఒక్కొక్క అంగుళం 2 అంగుళాలు మాత్రమే ఉంచుతున్నాను. ఇదివరకు ఉన్న కొమ్మలు కూడా మీకు అర్థమయ్యే ఉంటాయి, ఎంత ఉన్నాయి చూడండి. అలాగే ఒక పక్కకు ఒరిగినట్టు అనిపిస్తుంది, మనం సరిచేద్దాము. దీనికండి మన అసలు నేమ్ అయితేనండి ఇది ఎడారి గులాబీ మొక్క అండి. మనకి వాటర్ లేకపోయినా ఎక్కువ వాటర్ వేస్తే కుళ్ళిపోతుంది. మనం నీళ్లు ఎక్కువ వేయకుండా ఉంటే పువ్వులు బాగా పూస్తుంది. అదండి, దీన్ని చిన్న చిట్కాతో మనం చక్కగా పెంచొచ్చు. చూసారు కదా, మీకు అనిపిస్తుందా లేదా, అమ్మాయిలాగా ఉందా లేదా? చీర కడితే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు, అంత అందంగా ఉంది. లేదండి, ఒంటికి అతుక్కున్న డ్రెస్ అయితే వేసుకుంది, అందుకే ఇలా ఉంది కదా తల్లి. అయితే ఇక్కడ మనం పసుపు అయితే రాయొచ్చండి. గుజ్జు ఉంటుంది కదండి, ఆ గుజ్జుని ఇలా రాసేస్తే మనకే సరిపోతుంది. సింపుల్ టెక్నిక్ అండి. మనం దాల్చిన చెక్క పౌడర్ కూడా పర్వాలేదు. అయితే అసలు మనం ఇప్పుడు చేసిన విధానం అండి, అసలు ఏమీ రాయకపోయినా పర్వాలేదండి. ఎందుకంటే మనం ఇప్పుడు వర్షాల టైం కాదు. వర్షం వచ్చినప్పుడు మాత్రం దీన్ని నేనైతే పెట్టండి. ఇలా అన్నిటికీ కూడా ఇలా సింపుల్గా మన దగ్గర ఉంటుంది కాబట్టి ఇది, లేదంటే మన వంటింట్లో పసుపు ఉంటుంది, అంతేనండి. ఇలా కోసేసాం కదా, అయితే కొంచెం క్రాస్గా ఉందండి ఇది. ఈ క్రాస్గా ఉంది కాబట్టి కొంచెం ఇలా లేపి వచ్చింది కొంచెం.
అమ్మ, దీనికి వారానికి ఒక్కసారి నీళ్ళు వేస్తే సరిపోతుందండి. మట్టి మాత్రం కొంచెం ఇసుక ఉండాలి. మనం మరీ కోకోబీట్ అది వేయవలసిన పని లేదండి. మనం మట్టి కలిపేటప్పుడు ఒక వంతు వేస్తాం కదండి, 10 వంతులకు ఒక వంతు వేస్తాం ఇంచుమించు. అలా కాకుండా ఇక్కడ ఇసుక 3 వంతులు వేసుకుంటే బాగుంటుంది. అంటే మనం జిగట మట్టి అయితేనండి ఒక 3 వంతులు మట్టి వేసామనుకోండి, ఒక వంతు ఇసుక వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం ఎండుటాకులతో తయారు చేసిన మట్టిని కూడా కలుపుకోవచ్చండి. కానీ కోకోబీట్ మాత్రం వద్దు. దీనికి కోకోబీట్తో పని లేదండి. ఎప్పటికప్పుడు మనం నీరు వేసిన నీరు వేసినట్టు జారిపోవాలండి, అంతేనండి. అయితే మీకు స్టోరీ సగమే చెప్పాను. నువ్వు మట్టి వేసి నువ్వు లోపల పెడతావా లేదంటే నాకు ఇస్తావా అని అడిగానండి. ఇది నాది కాదక్క, ఏం చేయను అంటే ఇంట్లో పెట్టుకెళ్ళి నువ్వు మట్టి వెయ్యి, నేను మట్టి ఇస్తాను కావాలితే అన్నానండి. ఇంక ఇది కాదు పని. వాళ్ళేమో ఇంట్లో వాళ్ళు దీన్ని లోపడెట్టలేదు, బయట అండి రోడ్డు మీదే ఒక్క పువ్వు పూసేది అంతే. ఇలా ఒకే ఒక ఇంత ఇంత కాండం లేదనుకోండి, ఇంకొక చిన్నది ఉంది. అయితే దీనికి ఒక్క కొమ్మ అండి ఇలాగ వెళ్ళిపోయి అక్కడ ఒక పువ్వు పూసిందండి అంతే. నేను ఆ చెట్టు వంకే చూసేదానండి అలాగే వెళ్ళినప్పుడు. అయితే అప్పుడు మనకి తెచ్చి ఇస్తేనండి, ఇలా నేను ఆ కొమ్మని ఇలా కట్ చేసేసండి, ఆ కొమ్మని ఇలా 2 కొమ్మలు చేసండి. ఈ కొమ్మల్ని నేను వేరే కుండీలో వేసండి. దీన్ని బతికించి వాళ్ళకే 2 చెట్లను వేసి బతికించి వాళ్ళకి ఒక కుండీలో బతికించి తర్వాత ఇచ్చానండి. వెంటనే మాత్రం ఆ కుండీ ఉంటుంది కదండి, ఆ కుండీలో మన దగ్గర ఏయో మొక్కలు ఉన్నాయండి అప్పట్లో. ఆ మొక్క వేసి రోజు పువ్వులు పూసే మొక్కలు వేసి ఆ మొక్కనే వెంటనే కుండీ ఇచ్చేసానండి. తర్వాత నెల రోజులు పోయాక ఇలా పువ్వులు పూసాక ఒక చెట్టు అయితే ఇచ్చానండి ఇలాంటిది. చాలా హ్యాపీ ఫీల్ అవ్వాడు. ఒకసారి నిండా పువ్వులు వచ్చాయండి. నిండా పువ్వులు వచ్చినాడు ఇలా వెళ్తుంటే తమ్ముడు ఇలా రాని పైకి రమ్మని తీసుకొచ్చి పువ్వులను అయితే చూపించానండి. ఎంత సంతోషపడిపోయాడండి. నిజంగా అక్క నీకు ఇవ్వటం చాలా మంచిదైంది, మా దగ్గర ఉంటే ఈ పాటికి చనిపోను, దానికి గుక్కు నీళ్ళు కూడా పోసేవారు కాదు మా వాళ్ళు, చెట్టు కింద పాడేసి ఉంచారండి. నీ దగ్గరికి రావటం చాలా మంచిదైంది, నేను ఇచ్చేసానని బాధపడట్లేదు, నీకు ఇచ్చాను కాబట్టి ఇవాళ ఎంత ఆనందాన్ని చూస్తున్నానని చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడండి. నాకైతే అలా వచ్చిందండి. ఇది కొనాలని కాదు కానండి, వాళ్ళు ఈ చెట్టునే విలువ తెలియక బయట పారేశారని కొంచెం బాధ అనిపించింది. అందుకని మట్టిస్తాను, మా ఇంటికాడ నుంచి పట్టుకెళ్ళి మట్టేసి మీ ఇంట్లో లోపల పెట్టుకోండి, లేదా దాన్ని నాకు ఇచ్చేయండి. ఒకటే రెండే మాటలండి, అలా అడిగి తెచ్చానండి ఇది నేను. పాపం కదా బుజ్జి తల్లి మా ఇంటికి రావాలని ఉంది, అందుకే నాకు ఇలా వచ్చింది. చూడండి ఎంత ఎంత బాగుందో కదా. ఎన్నో రకాల ఆకారాలు ఉంటాయి కానండి, నాకు ఇలాంటిది ఎక్కడ చూడలేదు. ఇలా మడతేసి కాళ్ళు కూర్చున్నట్టు చాలా బాగుంది కదా.
మరి ఈవిడికి కొంచెం వర్మీ కంపోస్ట్ ఇద్దామండి. మరి వర్మీ కంపోస్ట్ ఇచ్చి మన కిచెన్ కంపోస్ట్ని కూడా ఇద్దాం. అలా ఇచ్చి కొంచెం బలం చేసామనుకోండి, చక్కగా చిగుర్లు వచ్చి మనకి పువ్వు అయితే వస్తుందండి. వచ్చిన ప్రతిసారి ఒక కొమ్మ వచ్చిందనుకోండి, అంత దూరం పెరిగాక మళ్ళీ చిగురు అయితే వెయ్యాలండి. మరి ఇది మాత్రం అండి, పిల్లల్ని ఇలా ఆకులు గిల్లి నోట్లో పెట్టుకోవటం కానీ, ఎవరైనా సరేనండి ఆదమరిసి పువ్వులు నోట్లో పెట్టుకోవటం కానీ చేయకండి. ఇది నాకు తణుకులో ఉన్న రాజకుమారి, అమ్మ నువ్వు ఎడినిమ్స్ మొన్న ఆకులు కోస్తున్నావు కదా, చాలా జాగ్రత్తగా చేతులు కడుక్కో, చాలా ప్రమాదం ఇది, మనకి గన్నేరు చెట్టు ఎలాగో అలాగే ఇదిని, నువ్వు అస్సలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పిందండి. అయితే నాకు కొంత తెలుసు, మంచిది కాదని తెలుసు, కానీ అంత ప్రమాదం అని నేను అనుకోలేదండి. తను నాకు జాగ్రత్తలు చెప్తుంటే నాకు ఒక బిడ్డలా తను జాగ్రత్తలు చెప్పిందండి. అయితే మరి మా పిల్లలకి నేను జాగ్రత్తలు చెప్పాలి కదా, అందుకే ఈ మొక్కలు పెంచుకునే ప్రతి ఒక్కరూ కూడా పిల్లలకి కొంచెం ముందుగానే చెప్పండి, ఇది ముట్టుకోకండి, మంచిది కాదు. చూసారా నా చేతుల నిండా, అందుకే నేను ముందుగానే జాంకాయ కోసేసుకున్నాను. ఆ తర్వాత ఇది నేను చక్కబెడుతున్నాను. మరి అప్పుడు చేతులు శుభ్రం చేసుకుని మనం తినవలసిన కాయల్ని కడుక్కు, అంటే మనం జాగ్రత్త పడితే భయం ఏం లేదండి, కానీ మనం కొంచెం అరిసద్ద అయితే మంచిది కాదు. అదండి, నేనైతే మాత్రం దీనికి ఎరువైతే ఇచ్చేద్దాము. మనం ఈ కట్ చేసుకున్నాం కదండి, ఇలా క్రాస్గా కట్ చేసాం కదండి. ఈ క్రాస్గా కట్ చేసుకున్నప్పుడు అండి మనకి వేర్లు బాగా పోసుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే మనం ఇక్కడ కలబంద రాసాం కదండి, అలానే పసుపు రాయొచ్చు, లేదంటే పసుపు నీళ్ళు కూడా ఇలా మట్టిలో వెయ్యొచ్చండి. మనం ఇలా అన్ని కొమ్మల్ని కూడా కొన్ని ఆకు తీసేసుకుని ఇలా నాటేసుకుంటామేనండి. అలానే ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసుకుని ఇంకా మనం వాటర్ అయితే వేయొద్దండి. ఇదిగోనండి, ఎంతమంది ఫ్రెండ్స్ వస్తే అంతమందికి అయితే పనిచేద్దాం. ఇంకా ఇది తొందరగా పువ్వులు అయితే వస్తాయండి. అదే మనకి విత్తనంతో వేసింది అయితే కొంచెం సమయం పడుతుంది. దీనికి కూడానండి మనకి ఇలా వస్తుంది, కానీ కొంచెం సమయం అయితే పడుతుంది. మనం ఇక్కడ కొన్ని మందార కొమ్మలు అయితే వేసానండి, చక్కగా వచ్చాయి. ఇలా వేసుకోవచ్చు. దీనికి కూడా మనం నీడను కానీ కవర్ కానీ చేయొచ్చు. ఇక మనకి చిగుర్లు వచ్చేసాయి కాబట్టి దీనికి అవసరం లేదు. ఇప్పుడు మనం దీన్ని నీడనైతే పెడదాం. ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసానండి. అయితే ఇంకా మనం నీళ్ళు వేయొద్దు. మన దీనికి దగ్గర దగ్గర పూర్తిగా ఆరిపోయింది మట్టి అనుకున్నప్పుడు మాత్రమే నీళ్ళైతే కొంచెం వేద్దామండి. పై పై మట్టి తడిచేటట్టు ఇస్తే సరిపోతుంది మనకిది.
తొందరగానే వచ్చేస్తుందండి. కానీ నీరైతే పోయొద్దు. నీరు పోసామంటే మాత్రం ఇది చిగురు రాదండి, కాండం కుళ్ళిపోతుంది. అయితే ఇవి ఉన్నాయి కదండి, ఇవి మనం ఒక రోజు ఆగిన తర్వాత మనకి ఇది గాయం బాగా ఆరాక వేస్తే అండి ఇంకా తొందరగా వస్తుంది. నేను మరొక దాంట్లో వీటిని వేస్తా. ఎందుకంటే అండి ఇవి మనం ఎక్కడికి వెళ్ళినా చాలామందికి రంగు ఉందండి, చాలా వరకు ఉంది. కానీ కొత్తగా గార్డెన్ చేసుకునే వారు ఎవరన్నా వచ్చారనుకోండి, వారికి ఉపయోగపడుతుంది. ఈ మొక్కలండి నర్సరీలో చాలా రేట్లు అయితే చెప్తున్నారు. రేకైనా సరే చాలా రేట్లు చెప్తున్నారండి. అది కొత్తగా గార్డెన్ చేసుకునే వారికి ఎవరికైనా పంపిద్దాం. మనకి ఇది ఎవరైనా ఎరువులు కొనుక్కుంటున్నారు కదండి, వారికి కూడా అడగండి. మీకు రెండు కొమ్మల్ని నేను ఈ దగ్గర సమయంలో అయితే రెండు కొమ్మల్ని నేను ఎరువుల్లో వేస్తాను. మరి ఎక్కువ రోజులైతే మాత్రం ఉండవండి. ఇది పువ్వు అయితే ఈ రంగు అండి, మరి రంగు అయితే ఇదే రంగు ఉంది నా దగ్గర. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. బంగారు తల్లి ఎంత బాగా పువ్వులు పూసేదో. అయితే ఇప్పుడు వీటిని కూడా వేరే కుండీలో రేపు నాటుతానండి, ఇప్పుడు నాటను. వేస్తే మంచి బలమైన ఎరువండి, బాగా తయారవుతుంది. వీటికన్నా మల్సింగ్గా కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేరే దాంట్లో వేద్దాం. కిచెన్ కంపోస్టు అదే తయారు చేస్తుంటాను కదండి. అంటే ఈ డబ్బాని ఇలా పెట్టి అన్ని రకాల కూరగాయ తుక్కులు కానీ పళ్ళ తుక్కులు కానీ ఇందులో వేసి పైన మట్టి వేస్తూ ఉంటాను. కంపోస్ట్ అయితే ఎంత బాగా అయిపోయిందో చూడండి. అంటే అన్నీ వేసిన కిచెన్ కంపోస్ట్ అండి, ఉల్లిపాయలు అన్నీ వేసిన కిచెన్ కంపోస్ట్ అండి. ఇది కంపోస్ట్ పూర్తిగా అయిపోయింది. కొంచెం వర్మి కంపోస్ట్ వేసాను ఇందులోని, దీన్ని వేసేస్తున్నా. మనకి అన్నీ కలిపిన కిచెన్ కంపోస్టు మించింది ఏది లేదండి. మీరు ఇది చేసుకుంటే మీకు ఎరువులతో పని కూడా లేదు. చూసారా, ఇలా పూర్తిగా అయ్యింది మాత్రమే వేయండి. ఎందుకంటే దీనికి కుళ్ళిపోయేది ఏది కూడా పనికిరాదు. ఇది పూర్తిగా కంపోస్ట్ అయిపోయింది కాబట్టి ఇది వేస్తున్నాను. చూసారా, దీనికి పెద్ద కుండీ ఇస్తే ఇంకా పెద్దగా అయిపోద్దండి. కుండీ ఇవ్వలేము మనం, పెద్ద కుండీ ఇవ్వలేమండి, చాలండి ఇది. దేనికైనా ఒక లిమిట్ ఇవ్వాలి మనం టెర్రస్ మీద. ఇది ముద్దండి. అబ్బా పువ్వులు వచ్చేసాయండి. కొమ్మ కట్ చేద్దాం అనుకున్నాను, వచ్చేసాయి. ఇది ఉన్నదే, దీన్ని కట్ చేసి మనం ఎక్కడైనా చక్కగా, ఇది మాత్రం రేకండి, ఇక్కడ కట్టారు ఇది. అయితే నేను చిన్న మిస్టేక్ చేశానండి. ఇప్పుడు మనం సరి చేసుకుందాము. దీన్ని మనం అంటు తయారు చేద్దాము. చక్కగా మనకి రేక నుంచి ముద్ద అవటానికే ఉపయోగపడుతుంది. అలానే ఇది చూసారా, దీనికి కూడా తయారు చేద్దామని ఉంచానండి. చేశానండి, నాకు సక్సెస్ అవ్వలేదు. ఇది విత్తనంతో వేసిన మొక్క చూసారా ఎలా వచ్చిందో. దీనికి మనం ముద్ద కొమ్మలు తెచ్చుకునండి అంటు తయారు చేసుకోవచ్చు. చిన్న మిస్టేక్ అండి, అది తెలిసింది నాకు ఇప్పుడు. అలా చేసుకుందాము. వైట్ ఉన్నట్టుండే చనిపోయిందండి, ఇది మాత్రం మన దగ్గర ముద్ద. ఇది ఒక మొక్క అండి. ఈ మొక్క మొన్నే కట్ చేసేసాను, చిగుర్లు అయితే ఇలా వచ్చాయండి చూసారా. ఇప్పుడు దీంట్లో తయారైన కిచెన్ కంపోస్టు దీనికి ఇచ్చాం కదండి. మనీ ఎలా తయారు చేయాలి? ఏమీ లేదండి. మనం ప్రతిరోజు ఇంట్లో ఉల్లిపాయ తుక్కు, మన తోటలో ఉన్న ఇలా కొమ్మలు ఆకులు అన్నీనండి ఇలా ఇలా వేసేసుకున్నాం అంతే. ఒక కాస్త గుప్పుడు అంత మట్టి ఈ కుండీలో వేస్తాం, అదేనండి ఈ డబ్బాలో వేస్తాం అంతే. ఇలా చేయటం వల్లనే కొన్ని రకాల పోషకాలు మన మొక్కలకి అందుతున్నాయి. కొన్ని రకాల ఎరువులతో పని లేదండి. నిజానికి ఈ కిచెన్ కంపోస్టు చేసే పని అండి మనం కొనుక్కునే ఎరువుల్లో ఒకే రకంలో లేవండి, అన్ని రకాల కలిపి వేస్తూ ఉండాలి. అదే కిచెన్ కంపోస్ట్ అయితేనండి ఒకటి వేస్తే చాలు. ఎందుకంటే ఇందులో ఉల్లిపాయలు ఉంటాయి, పచ్చిమిరకాయలు ఉంటాయి, అల్లం ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి కాబట్టి అందుకే నేను అంటూ ఉంటాను ఎప్పుడు కంపోస్ట్ ఉండేటట్టు చూసుకోండి అంటూ ఉంటా. ఇందులో పులప తీపి అన్నీ ఉంటాయి కాబట్టి పర్వాలేదు, అన్ని రకాల ఇందులోనే ఉంటుంటాయి అని చెప్తున్నా. అలానే దీని మీద మనం ఒక గుప్పెడంతా మట్టి వేస్తే చాలండి. ఇంక దీనికి ఏమీ వేయవలసిన పని లేదు. ఒక కుండీలో పెట్టేద్దాం. ఇది పెట్టేసి కొన్ని నీళ్ళు అయితే వేద్దాం అంతే. నేను దీన్ని మన నిమ్మ చెట్టు మొదలనైతే పెట్టానండి, అక్కడే పెట్టేస్తా. ఓకేనా, మీకు అర్థమైంది కదా. ఇది మన పోపుల డబ్బానండి. మనం చక్కగా ఇక్కడ అన్ని రకాల గడ్డి గులాబీలు అయితే వేసామండి. ఇంకా పువ్వులు పూయటానికి రెడీగా ఉంది. ఎంత బాగుందో కదండి చూడటానికి. చూసారా, ఇవన్నీ పువ్వులు పూసాయంటే భలే ఉంటుంది కదా.
ఇదేనండి ఇవాళ వీడియో. మరి ఈ సులువుగా మనం ఎడినిమ్స్ అయితే పెంచుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా మనం మొక్కలు పెంచుకోవాలి అనుకున్న వారండి ఇలాంటి మొక్కలను వేసుకుని జీరో బడ్జెట్గా కూడా పెంచవచ్చండి. ఎందుకంటే ఇది వేసాము అంటే ఇంకా అలా పువ్వులు పూస్తూనే ఉంటుందండి. దీనికంటూ ఏమీ వేయవలసిన పని లేదు. పెద్దగా ఎరువులు కూడా అంత అవసరం లేదండి. అప్పుడప్పుడు ఎరువులు ఇస్తే సరిపోతుంది. దీనికంటూ వాటర్ పని లేదండి. అప్పుడప్పుడు వేస్తే చాలండి. కొంచెం ఎరువులు ఇస్తే చాలండి, పువ్వులు పూస్తూనే ఉంటుంది. ఇందులో చాలా రకాలైతే ఉన్నాయండి. ఎప్పటికైనా ముద్ద అయితే వెయ్యాలి, వేద్దాము, మన దగ్గర ఉంది. అంట్లు ఎలా కట్టాలో మరో వీడియోలో చెప్తానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై బై బై.